అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులం.
అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులం. పాఠశాలలో కులమత భేదాలు లేకుండా కలిసిమెలిసి చదువుకుంటాం.
అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులం. బాగా చదువుకొని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తెస్తాం.
అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులం. ఒత్తిడి లేని విద్య అభ్యసిస్తాం. అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులం. మానవత విలువలు పాటిస్తాం.
అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులం. ఆడపిల్లలని గౌరవిస్తాం.
అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులం. ప్రభుత్వ పాఠశాలను కాపాడుకుంటాం. అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులం. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తాం.
అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులం. ఆటపాటల్లో ముందుంటాం.
అఫ్ కోర్స్
అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు. పర్యావరణాన్ని రక్షిస్తాం.
అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులం. చెడు ఆలోచనలకు దూరంగా ఉంటాం.
అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులం. ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తాం. అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులం. అన్నిట్లలో ఆల్రౌండర్లు.
అఫ్ కోర్స్ మేము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులం. భారత రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుతాం.
అఫ్ కోర్స్ మా విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు, భావి భారతానికి వేగు చుక్కలు.